ఇరవై నాలుగు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనం ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు అయితే దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి పెరిగింది. ఇంకా దింపే బండ్లు కూడా చాలా ఉన్నాయి. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ఎక్కువగానే వచ్చింది దిగుమతి. ఇక ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే, ఈ థర్డ్ క్వాలిటీ కాయలన్నీ చూసుకుంటే ఎనభై తొంభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట పది, నూట ముప్పై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ కాయ అయితే పలుకుతా ఉంది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు మీడియాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ అండ్ మీడియాలు అయితే పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి మొదలై రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే పడడం జరిగింది. ఇక నెంబర్ వన్లో జబర్దస్త్ ఐటాలు ఏమన్నా ఉన్నాయంటే కాయలన్నీ రెండు వందల తొంభై నుంచి మూడు వందలు, మూడు వందల ముప్పై, మూడు వందల నలభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే ఈ నెంబర్ వన్ ఉంటే మార్కెట్కి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఒక మూడు వందల పైన వచ్చి ఒక పది పదహైదు ఐటాల వరకు అయితే పోయడం జరిగింది. ఇక ఈరోజు అంగళ్ళలో ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, నాలుగు వందలు ఒక్కొక్క ఐటమ్ మాత్రమే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్. ఈరోజు అంగల్లో టాప్ రేటు నాలుగు వందలు.